ఈరోజు మనము ఒక లడ్డు చేయబోతున్నానండి. లడ్డు అంటే కవ్వ టైపు ఉంటుందండి. మనం కవ్వ తెచ్చుకుంటాం కదా, ఆ టైపు. వన్ గ్లాస్ పాలు తీసుకున్నాను. ఇక్కడ రవ తీసుకున్నాను, చిన్న రవ, బొంబాయి రవ అంటారు కదా. మనం ముందుగా కళాయిలో కొద్దిగా నెయ్యి వేయాలి. ఒక స్పూనా లేదా రెండు స్పూన్లు నెయ్యితో బాగా మనము రవ ఫ్రై చేయాలి. మనం పాలకోవా కన్నా ఇది ఇంకా బాగా అంతకు మించి టేస్ట్ ఉంటుంది, తగ్గదు అసలు. మనం బాగా ఫ్రై చేయాలి దీనికి. ఇక్కడ ఇలాచి తీసుకున్నాం మనము, అంటే యాలక్కులు. దీనిలో పై పొట్టు తీసేసి దీని విత్తనాలు మనము పౌడర్ చేయాలి. మనకు నేతిలో బాగా ఫ్రై అయ్యిందండి రవ్వ. చిన్న సెగ పైననే మనం ఫ్రై చేసాము. దీంట్లో ఇలాచి రెండా లేదా మూడు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే మనము పాలు వేస్తున్నాము. కొద్దిగా మంట ఎక్కించి, వేడి పాలు అయితే నేనేం వేయలేదు ఇందులో, పచ్చి పాలే వేసాను. ఎందుకంటే మనం ఇందులో వేసి బాగా ఉడికిస్తాం కదా, అందుకనేసి వేడి పాలతో ఏం అవసరం లేదు. ఈ రవ్వ మొత్తానికి పాలు పీల్చుకోవాలి బాగా. ఇది గట్టి పడేంత వరకు మనము ఇలాగ కలుపుతూనే ఉండాలి గంటతో. ఎందుకంటారా అడుగు అనేది మనకు మాడకుండా ఉండాలి. ఇప్పుడైతే కనుక కొద్దిగా మంట కూడా మనం తగ్గించాము. ఎందుకంటే చిన్న సెగ పైన ఆ పాలును ఆ రవ్వ అనేది బాగా కుక్ అవ్వాలి ఇందులో. ఇలాగ దగ్గరికి ముద్దలాగా అయిన తర్వాత మనము స్టవ్ ఆపేయడమే.
దీంట్లో నేను షుగర్ యాడ్ చేద్దామంటే అది గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం షుగర్ యాడ్ చేస్తే కనుక అది కలుస్తుందో లేదో, అందుకనేసి నేను దానికి తగ్గట్టుగా షుగర్ పౌడర్ చేస్తున్నాను. ఇక్కడ షుగర్ పౌడర్ రెడీగా ఉంది మనకు. ఇంకా ఇందులో వేసి మనం కలిపేయడమే. మరి వేడి వేడి దాంట్లో మనము షుగర్ యాడ్ చేసినా కానీ సరే అది షరప్ టైప్ వచ్చేస్తుంది, అంటే షీరా టైప్ వస్తుంది అనమాట. అందుకనేసి కొద్దిగా చల్లగా అయిన తర్వాత మనం ఇందులో షుగర్ పౌడర్ బాగా మనము ఈ రవ్వ లోపలికి కలిసిపోయేలాగా కలుపుదాము. అక్కడికి మనకి ఇది కొద్దిగా వేడిగానే ఉంది, పూర్తిగా అయితే చల్లారలేదు. ఈ స్వీట్ ఇలా చేసి మనము ఎవరైనా మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా ఈ స్వీట్ ఇలా చేసేసి కవ్వన కవ్వన అనుకుంటారు ఎవరైనా కానీ సరే. ఇప్పుడు చివర్లో కొద్దిగా మళ్ళీ నెయ్యి వేసి నేను కొద్దిగా ఈ మాదిరి చేస్తున్నాను. మిఠాయి అంటే కనుక మనకి ఇలాగ ఉండాలి, అంటే కనుక చేతికి అంటుకోకుండా చూస్తున్నారు కదా. కొద్దిగా నేను ఆయిల్ అంటే ఆయిల్ అంటే ఆయిల్ కాదండి, నెయ్యి ఇందులోనే వేసాను పైనుండి వేసేసి ఇప్పుడు మరి ఇలాగ చుడుతున్నాను, అంటే మనకి ఈజీగా రావాలనేసి. ఎవరైనా మన ఇంటికి చుట్టాలు వచ్చారనుకోండి, అప్పటికప్పుడు మనము ఇలాంటి స్వీట్లు పాలు వేసి ఇందులో మంచి రవ్వ వేసి బాగా నెయ్యితో మనము ఫ్రై చేసాం కదా, అందుకనేసి చాలా తినీక రుచికరమైన ఒక స్వీట్ మనకు ఇంట్లోనే రెడీ. పూర్తిగా చల్లగా అయిన తర్వాత అయినా సరే మనం దీనిలో కొంచెం లడ్డుల్లాగా చుట్టుకొని ఆ తర్వాత ఇలాగ మనము ఒక వేలుతో చూస్తున్నారా, నేను ఇలాగంటుంటే నెయ్యి ఎంత నెయ్యి వచ్చేస్తుందో. అంటే జస్ట్ మనం నెయ్యిలోనే బాగా ఉడికించాము దీనికి. చెప్తున్నాను కదా, మనకు కవ్వ ఉంటుంది కదా, పాలకవ్వ, ఆ పాలకవ్వ టైప్ ఉంటుందండి తింటే స్వీట్ ఇది. చూస్తున్నారు కదండి, మనకి ఇంట్లోనే ఈజీగా మనము మిఠాయి రెడీ చేసాము. దీంట్లో మనకు నచ్చినట్టుగా బాదం కానీ పిస్తా కానీ ఏవైనా సరే మనం వేసుకోవచ్చు. నేను ఇక్కడ మాత్రము మిసిరి వేస్తున్నాను. మిసిరి అంటే మిశ్రీ మిశ్రీకి తెలుగు में क्या बोलते हैं?
ఏమో.
అదే పటికడి బెల్లం ఏదో అంటారు మా తెలుగులో అయితే కనుక. మామూలుగా స్పష్టంగా అయితే మా రాయలసీమలో అయితే కనుక కలకండ అంటారు. చూస్తున్నారు కదా, ఇలాగా మనము ఇంటికి వచ్చిన మన చుట్టాలకు సర్ప్రైజ్ ఇలాగ ఇవ్వచ్చు. చూస్తున్నారా, మనం అసలు షాప్లో తెచ్చామా అన్నట్టు ఉన్నాయి. ఎంత నేను వైట్ మీద వైట్ అయితే ఇంకా లుక్ వస్తుంది బాగా అనేసి నేను వైట్ పైన వైట్ పెట్టానండి. చూస్తున్నారు కదా ఎంత టేస్టీగా ఉంటాయి అంటే, మనం మొత్తానికి ఇవి నెయ్యి వేసి బాగా పాలుల్లో మెత్తగా ఉడికించాము. దీంట్లో ఇలాచీ వేసాము. తర్వాత దీంట్లో మనము ఏమేసాము, నెయ్యి బాగా దిట్టంగా వేసి బాగా ఉడికించాము. దీనిలోనే స్వీట్ టైప్ మనము ఇలా రోల్ చేసేసి చిన్నగా ఒక గుంతలాగా చేసేసి అందులో మనము ఇలాగా మనము మిసిరి అనేది యాడ్ చేసాము. చూస్తున్నారు కదా, ఎప్పుడైనా కానీ సరే మనం ఇంటికి వచ్చిన అతిథులకు మనం ఇలాగ ఇచ్చామనుకోండి స్వీటు, నిజంగా తెచ్చామా బయట నుండి అన్నట్టుగా ఉంటుంది. చిన్నది ఒకటి నేను తిని చూసి చెప్తాను మీకు. నిజంగా అంటే నిజంగా అండి, నెయ్యితో చేసాం కదా, మంచి రవ్వ ఎంత టేస్టీగా ఉందంటే నోట్లో ఇలా పెడితే అలా కరిగిపోతుంది.